Hello all, good morning. అందరు ఎలా ఉన్నారండి? సో ఈరోజు the most requested video అని చెప్పాలి, ఎందుకంటే నాకు పర్సనల్గా డిఎం చేశారనమాట, నెల్లూరులో the best fabric store ఏదైనా ఉంటే చూపించండి అని. సో నేను ఈరోజు ఒక స్టోర్కి అయితే వచ్చేసానండి. ఇది కాపు స్ట్రీట్లో ఉన్న the LM showroom అన్నమాట. సో ఈ స్టోర్లో ఏ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయనేది నేను చూపించాలనుకుంటున్నాను. ఈ స్టోర్ అయితే కాపు స్ట్రీట్లో ఉంటుందండి. ఎల్ఎం షోరూమ్ అని ఎవరిని అడిగినా మీకు డైరెక్ట్గా చూపిస్తారు ఎక్కడ ఉంటుందని. సో ఇక్కడైతే మీరు ఏదైనా అవుట్ఫిట్స్ కానీ మీరు ఓన్గా క్రియేట్ చేసుకోవాలనుకుంటే the best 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 option అని చెప్పాలన్నమాట ఎల్ఎం షోరూమ్. ఎందుకంటే వీళ్ళు ప్రతిదీ మీకు దగ్గరుండి కస్టమైజ్ చేసిస్తారన్నమాట, విత్ రిఫరెన్స్ చూపించి పిక్స్తో సహా. వీళ్ళ సర్వీసెస్ చాలా ఉంటాయండి. If in case మీరు ఒకవేళ లెహెంగాస్ ఏదైనా మీరు ఓన్గా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేయాలనుకున్నా మీకు ఇక్కడికి వస్తే వాళ్ళు రిఫరెన్స్ పిక్స్ చూపించి మీకు అన్నీ సెట్ చేసి విత్ స్టిచ్చింగ్ మొత్తం సెట్ చేసి మీకు రెడీగా ఆర్డర్ అనేది విత్ ఇన్ టెన్ డేస్లో వాళ్ళు మీకు ఇవ్వడం జరు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్న మెటీరియల్స్ అన్ని స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుంచి metre two thousand five hundred వరకు ఉంటాయండి. ఇక్కత్, బనారసి, టిష్యూ కానీ ఆర్ ఎల్స్ ఆర్గన్జా కానీ ఏ కలంకారీ ప్రింట్స్ కానీ ఎవ్రీథింగ్ విత్ డిఫరెంట్ ప్రింట్స్. A colour అయినా కూడా వీళ్ళు విత్ డైయింగ్, ఒకవేళ కలర్ లేకపోయినా డైయింగ్ ఆప్షన్తో మీకు చేసిస్తారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పెళ్లి సెట్స్ అండి. బిందెలు డెకరేషన్స్ కానీ, తెర అంటారు కదా అది, మేలి ముసుగు కానీ అలాంటివి వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారంట. వీళ్ళ సర్వీసెస్ అన్నీ ఇక్కడ ఒకటి పెట్టుంటారు చూడండి. మొత్తం పెళ్లి ఐటమ్స్ మీకు ఏవైతే రిటర్న్ గిఫ్ట్స్ దగ్గర ఏదైనా కస్టమైజ్ చేసి ఇమ్మన్నా వీళ్ళు చేసిస్తారు. బల్క్గా తీసుకుంటే ఆఫర్ కూడా ఉంటుంది. ప్రజెంట్ అయితే కొద్దిగా ఆఫర్ నడుస్తుందండి. మార్చ్లో అయితే క్లియరెన్స్ సేల్ ఉంటుంది. వీళ్ళకి టూ గోడౌన్స్ ఉన్నాయి. ఇది వచ్చి కిందండి, పైన వచ్చి డ్రెస్సెస్ అండ్ లెగ్గిన్స్ ఉంటాయి అన్నమాట. నెల్లూరులో ప్రిజ్మా లెగ్గిన్స్ ఎక్కడ దొరకవండి, ఓన్లీ ఎల్ఎం షోరూమ్ మాత్రమే దొరుకుతుంది. సో అంత టాప్ నాచ్ ఉంటాయి అన్నమాట క్వాలిటీ ఇక్కడ. ఇక్కడ అన్ని ప్లెయిన్ శారీస్ ఉంటాయి. మీరు ఏదైనా లెహంగా మీదకి చోలీ కానీ దుపట్టా కానీ సెట్ చేసుకోవాలనుకున్నా కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే సమ్మర్ కాబట్టి చాలా కలెక్షన్స్ వచ్చున్నాయి. వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చి కాపు స్ట్రీట్లో ఉంటుంది. ఫోన్ నెంబర్ ఒకవేళ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇవన్నీ వచ్చి నెట్ మీద ఫ్లోరల్ టైప్లో వస్తాయండి. మీటర్ చాలా రీజనబుల్ కాస్టే చెప్పారు, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట.
సో మీరు ఏదైనా శారీ ఎక్కువ కాస్ట్ పెట్టినప్పుడు దాని బ్లౌజ్ సేమ్ కలర్ వచ్చినప్పుడు ఆపోజిట్ కలర్ వేస్తే దానికి లుక్ వస్తుంది కదా. సో ఎలాంటి బ్లౌజ్ అయినా కానీ మీకు వీళ్ళు సెట్ చేసి ఇస్తారన్నమాట. కస్టమర్ రిసీవింగ్ దగ్గర నుంచి మొత్తం చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి వీళ్ళు. ప్రతిదీ ప్రతి దగ్గరుండి మీకు ఓపిక్గా చూపిస్తారు ఎంతమంది వచ్చినా కూడా. సో నేను వెళ్ళిన రోజు కొద్దిగా ఆల్రెడీ వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలామంది షాపింగ్ అయితే అయిపోయింది అనుకుంటా. సో అందుకనే ఎక్కువ మంది లేరు. సో అందుకని నేను ఆ రోజు వీడియో తీయడం జరిగింది. ప్రతి ఫ్యాబ్రిక్ నేను తీసి చూపించలేను కాబట్టి జస్ట్ ఏ ఏ సెక్షన్లో ఏవేవి ఉంటాయనేది మాత్రం నేను చూపించగలను. ఎక్కువ బనారసి అయితే చాలా కలెక్షన్స్ వచ్చినాయి, వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ప్రజెంట్ అయితే టిష్యూ అండ్ ఆర్గాన్జా అండ్ ఈ బనారసి టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేవి బ్లాక్ ప్రింట్స్ అని చెప్పి ఇవి ట్రెండ్లో ఉన్నాయి కదా, భాగల్పూరి సిల్క్ కానీ ఇవన్నీ అవైతే చాలా అంటే చాలా కలెక్షన్స్ వచ్చున్నాయి. పట్టులో మీకు మీటర్ త్రీ ఫిఫ్టీ నుంచి six fifty seven fifty quality బట్టి వేరీ అవుతుంది. సో మీరు కాస్ట్ వైజ్ ఒకవేళ ఎక్కువ అనుకున్నా కూడా దాని క్వాలిటీ మాత్రం టాప్ నాచ్ ఉంటుంది, అది మాత్రం నేను షూరిటీ ఇవ్వగలను. ఎందుకంటే ప్రైస్ పెరిగే కొద్దీ క్వాలిటీ కూడా వీళ్ళ దగ్గర సూపర్ అంతకు మించి ఉంటుందన్నమాట. సో క్వాలిటీ ఎంత బాగుంటే ప్రైస్ ప్రైస్ ఎంత బాగుంటే క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది. అది అది మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మొత్తం బనారసీ ప్రింట్స్ అంట. సో ఇవి మొత్తం చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, చిన్న చిన్న బుట్టాస్ కానీ ఇవన్నీ ఏదైనా మీరు ఓన్గా ఏదైనా చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ ఆర్ ఎల్స్ మీకు ఏదైనా బ్లౌజెస్కి కానీ ఏదైనా మీరు సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేసిస్తారన్నమాట. మీకు ఒకవేళ మొత్తం సెట్ చేసుకున్నారు డ్రెస్ బట్ స్టిచ్చింగ్ ఎక్కడ ఇవ్వాలనుకున్న డౌట్ మీకు వస్తే వీళ్ళే సజెస్ట్ చేస్తారన్నమాట. ప్రతిదీ వీళ్ళే కస్టమైజ్ చేసి ఇచ్చి ఎవ్రీథింగ్ మీకు మీ బాడీ మెజర్మెంట్స్ తగ్గట్టు స్టిచ్ చేసి మీకు విత్ ఇన్ టెన్ డేస్లో వీళ్ళు మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకా చాలా ఉన్నాయండి, నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళలేదు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఇలా ఉంటుందన్నమాట. సో వీళ్ళు నెక్స్ట్ గోడౌన్ ఇంకోటి ఇంకోటి ఎక్కడుందో నేను చూపిస్తాను. ఎల్ఎం షోరూమ్కి రైట్ తిరగంగానే ఒక టెంపుల్ ఉంటుందన్నమాట, చిన్న వినాయకుడి టెంపుల్. సో ఆ టెంపుల్ రైట్ సైడ్ లోపలికి వెళ్తే మీకు ఎల్ఎం షోరూమ్ స్టోర్ ఇంకోటి ఉంటుందన్నమాట. సో అక్కడ ఏంటంటే సేమ్ ఇలాగే ఇంకో ఇంకా చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయన్నమాట. సో అక్కడ ఏంటంటే ఎక్కువ లెహెంగాస్కి సంబంధించిన అవుట్ఫిట్స్ అన్నీ ఎక్కువ అక్కడ ఉంటాయన్నమాట. ప్రజెంట్ నేనైతే కొద్దిగా వెడ్డింగ్ సీజన్ కాబట్టి మాకు ఫంక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. సో నేను ఒక త్రీ టు ఫోర్ లెహెంగాస్ అయితే అవుట్ఫిట్ అనేది ఓన్గా క్రియేట్ చేసుకుందామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. సో దానికి దుపట్టాస్ నాకు ఎక్కడ దొరకవండి, ఓన్లీ ఎల్ఎం షోరూమ్ మాత్రమే దొరుకుతుంది. అండ్ దినేష్ హౌస్ కూడా ఒకటి ఉంది, అది ఇంకో వీడియోలో నేను చూపిస్తాను అక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉంటాయని. ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఇక్కడ చాలా కలెక్షన్స్ వచ్చున్నాయని చెప్పి ఈ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది అండి వీళ్ళ గోడౌన్. సో ఇక్కడైతే ప్లెయిన్ సాటిన్ క్లాత్స్ కానీ ఆర్ ఎల్స్ ఫ్లోరల్ ప్రింట్స్ ఎక్కువ ఇక్కడ ఉన్నాయన్నమాట. మీకు ఒకవేళ ఏదైనా వర్క్లో రెడీమేడ్ బ్లౌజెస్ కావాలనుకున్నా కూడా చాలా అంటే చాలా కలెక్షన్స్ అయితే వచ్చున్నాయి. ఇవన్నీ మీటర్ వచ్చి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట.
కాపు స్ట్రీట్లో మీరు ఏ షాప్కి వెళ్ళినా ఇన్ని రకాల ప్రింట్స్ కానీ ఇన్ని డిజైన్స్ కానీ ఎక్కడా ఉండవండి. ఓన్లీ Lm Show Room మాత్రమే ఉంటుంది. సో తప్పకుండా విజిట్ చేయండి. వీళ్ళ సర్వీసెస్ చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. పెళ్ళికి సంబంధించింది ఎవ్రీథింగ్ వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. అది ఏంటంటే మేలి ముసుగు దగ్గర నుంచి, బిందెల డెకరేషన్ దగ్గర నుంచి, కొబ్బరి బొండం డెకరేషన్ దగ్గర నుంచి నేమ్స్తో సహా and bride to be sashes ఉంటాయి కదా, అవి కూడా వీళ్ళు డిజైన్ చేసిస్తారు అనమాట. ప్రతిదీ కస్టమైజ్ చేసిస్తారు. ఏ టు జెడ్ అన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. ప్రజెంట్ అయితే నేను లెహంగాకి దుపట్టా సెట్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో అన్నమాట, వేరే గోడంలో. సో ఇవన్నీ చున్నీలండి. సో చూడండి, ఏ కలర్ కావాలనుకున్నా కూడా అన్నీ ఉంటాయి. ఇవి వచ్చి కాస్ట్ ఒక్కొక్కటి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ వైట్ కలర్ ఫ్యాబ్రిక్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ డైయింగ్ అండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ మీకు నచ్చిన కలర్ కానీ లేకుంటే, ఆర్ఎల్స్ ఏదైనా మీకు ఫ్యాబ్రిక్ నచ్చింది బట్ ఆ కలర్ లేకుంటే, ఆ డిజైన్ ఒకవేళ మీకు వేరేది కావాలనుకున్నా కూడా మీకు అన్ని డైయింగ్ చేసిస్తారు విత్ ఇన్ టూ డేస్లో అన్నమాట. సో డైయింగ్కి కూడా సపరేట్ కాస్ట్ అనేది ఉంటుంది, వీళ్ళే దగ్గరుండి చేసిస్తారు. ఇవన్నీ డైయింగ్ డైయబుల్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్ అండి. దీని కాస్ట్ అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ప్రతిదీ తీసి ప్రైజెస్ చూపించలేను కనుక అన్నీ జస్ట్ ఊరికే అలా జస్ట్ ఈ గ్లిమ్స్ లాగా చూపిస్తున్నాను. చూడండి, seven hundred rupees five ninety నైన్కి వచ్చింది. ఇన్ కేస్ మీరు మార్చ్లో వెళ్ళే పని అయితే క్లియరెన్స్ అయితే ఉంటుంది. ప్రెజెంట్ అయితే లైట్గా ఆఫర్స్ అనేది నడుస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ మొత్తం ఇన్నర్ లైనింగ్స్ మాట లెహెంగాస్కి. మొత్తం చాలా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. వీళ్ళ దగ్గర అవుట్డేటెడ్ స్టాక్ అనేది ఎప్పుడు ఉండదండి, ఎప్పటికప్పటికి అయిపోతూ ఉంటుంది. సో అంత బిజీగా ఉంటుందన్నమాట. నేను వెళ్ళిన రోజు మాత్రమే ఎందుకో ఆ రోజు కొద్దిగా కస్టమర్స్ తక్కువ ఉన్నారు. సో అందుకనే నాకు వీడియో కొద్దిగా ఏంటంటే అనుకోకుండా తీయడం జరిగింది. నేను అన్నను అడిగాను, అన్న నాకు బాగా తెలుసు ఈ షాప్ ఓనర్ అన్న. సో అన్న ఓకే అన్నారు. సో అందుకనే నేను వీడియో తీశాను. ఎక్కువ మంది లేకపోతే నీట్గా వస్తుంది కదా, సో అందుకనే దగ్గరుండి చూపించవచ్చు అని చెప్పి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఫ్యాబ్రిక్ అనేది దగ్గరుండి క్లోజ్గా చూపిస్తున్నాను. సో ఇవి మొత్తం చికెన్ కారీ ప్రింట్స్ దగ్గర నుంచి అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. నేను మ్యాక్సిమం ఏ శారీస్ కొన్నా వాటిలో వచ్చే బ్లౌజెస్ మాత్రం నేను అసలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అసలు స్టిచ్ చేయించానండి. ఎందుకంటే నాకు అవి అంతగా సెట్ అవ్వదు. సో అందుకనే నేను ఎప్పుడైనా ఎక్కువ కాస్ట్ పెట్టే కొద్దీ దానికి సపరేట్గా అంటే ఆపోజిట్ కలర్ తీసుకొని నేను స్టిచ్ చేయించుకుంటాను. ఆ ఫ్యాబ్రిక్స్ అన్ని ఈ షోరూంలోనే కొంటాను అనమాట. ఎవ్రీథింగ్ లెహంగాస్ చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ లెహంగాస్ ఏ అవుట్ఫిట్ అయినా కానీ నా ఓన్గా నేను మా మమ్మీ డిజైన్ చేస్తారు. సో అన్నీ ఇక్కడే తీసుకుంటాను. అందుకనే నేను నేను కొన్న డ్రెస్సెస్ ఏవి షాప్లో దొరకవు అన్నమాట. ఎవరు అడిగినా కూడా ఇవన్నీ నేను ఎల్ఎం షోరూంలో డిజైన్ చేస్తు చేసుకున్నాను. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ లాగా నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేశాను అనమాట, నా చిన్నప్పటి నుంచే. సో చాలా తక్కువ మాట లెహంగాస్ అనేది మొత్తం అంటే రెడీమేడ్గా కొనేది. ఇలా నేను తీసుకొని క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించిస్తే నాకు తగ్గట్టు, నాకు బాడీ మెజర్మెంట్స్ తగ్గట్టు స్టిచ్ చేయిస్తారు అనమాట. అప్పుడు మనకి అవుట్ఫిట్ చాలా బాగుంటుంది రీజనబుల్ ప్రైజెస్. ఒకవేళ మీకు టూ థౌజండ్లో కావాలన్నా కూడా వీళ్ళ అవుట్ఫిట్ అనేది మీకు రెడీ చేసిస్తారండి. అంటే మీరు అనుకోవచ్చు సిక్స్ థౌజండ్ పడుతుందేమో, సెవెన్ థౌజండ్ పడుతుందేమో అని, అంత కాస్ట్ అయితే పడదు, రీజనబుల్ ప్రైస్. మీరు థౌజండ్లో అడిగినా కూడా వీళ్ళు రిఫరెన్స్ పిక్స్ చూపించి ప్రతిదీ సెట్ చేసి ఇస్తారు, కస్టమైజ్ చేసి ఇస్తారు. సో ఇది అండి Lm Show Room. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఏదైనా అవుట్ఫిట్ మీకు ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఏదైనా ఫంక్షన్స్కి కానీ మీరు కస్టమైజ్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ షోరూమ్ని విజిట్ చేయండి. అడ్రస్ ఎవ్రీథింగ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రజెంట్ అయితే నా లెహంగాకి ఇది ఒక్కటి సెట్ అయిందండి చున్నీ. ఇది వచ్చి metre four hundred four fifty అలా చెప్పారు, లాస్ట్కి ఫోర్ హండ్రెడ్ అలా ఇస్తామని చెప్పారు. సో ముందు ముందు ఇంకా మంచి ఫ్యాబ్రిక్ స్టోర్స్ రివ్యూ నేను చేయబోతున్నాను. So stay tune for that. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే please like, share and subscribe my channel Mom and Me Diaries.